లోటస్ టబ్ చూడండి ఎంత మంచిగా లీవ్స్ హెల్దీగా వచ్చేసినాయి, చాలా బాగా వచ్చింది. టబ్లో ఇన్ని ఆకులు ఉండాలని ఏం ఉండదు. ఇట్లా అంతా కొంచెం అంతా ఎండిపోయిన ఆకులు అంతా తీసేయచ్చు. ఇది చూడండి ఇట్లా అవుతుంటుంది లోపల ఆకులన్నీ ఇలా ఇట్లా చేంజ్ చేసేయాలి అంతే. ఇది కూడా damage అవుతుంది కానీ కొంచెం అన్నీ అవి మళ్ళీ అంతా ఈ ఆకులు కుళ్ళిపోయి ఇలాగే ఉంచితే కుళ్ళిపోయి అలిగే తయారవుతుంది, నాచు చాలా తయారవుతుంది. అందుకని మనం ఎప్పటికప్పుడు కొంచెం ఖరాబ్ అయిన ఆకులన్నీ చించేస్తూ ఉండాలి. వస్తాయి మళ్ళీ కొత్త ఆకులన్నీ వస్తాయండి. ఇంకా ఎప్పుడు ఫ్లవరింగ్ వస్తుందో, ఏరియల్ లీవ్స్ వస్తే వస్తాయి అని చెప్తున్నారు. అందుకని చూడాలి ఇక, నేను వెయిట్ చేస్తున్నాను ఫ్లవర్ అయితే వస్తుందేమో అని. వాటర్ లిల్లీకి అయితే వచ్చేసింది, ఈ లోటస్కి ఇంకా రావట్లేదండి. రీపాటింగ్ కూడా చేసినాను. రీపాటింగ్ చేసేటప్పుడు మొత్తం ఆ రూట్స్ అన్నీ damage అయిపోయినాయండి. చాలా భయం వేసింది, ఉంటుందో పోతుందో అని, కానీ బతికేసింది. ఇట్లా పైకే తెంపేయాలండి, మళ్ళీ అవి ఇట్లా పైకే తెంపేసేయాలి ఆకులు, ఎందుకంటే రూట్స్ మళ్ళా దెబ్బతింటాయి కిందికి తెంపేస్తే. పైన పైన ఆకు ఉంటుంది కదా, ఇలా ఇట్లా తుంచేసి ఇట్లా చూడండి. ఈ విధంగా అయితే అన్ని ఆకులు ఉండని అవసరం లేదు, నిండుగా. కింద ఫిషెస్ అయితే ఉన్నాయండి. ఇది
ప్లాంట్ విత్తనాల నుంచి గ్రో చేస్తున్నానండి. ఇది పూజా స్టోర్ల నుంచి తెచ్చినాను గింజలు. ఇలా అయితే బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. మీ padma bhagi.